Hi friends, welcome to Varshitha home foods. ఈరోజు 16/8 Saturday evening mini vlog. ఈరోజు ఈవినింగ్ మేము ఒక టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ ఎక్కడుంది, మేము ఏ టెంపుల్కి వెళ్ళాము ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మేమైతే మన నాయుడుపేటలోని స్వర్ణముఖి నదీ తీరం పక్కనే ఉన్నటువంటి అభయానుగ్రహ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ తిమ్మాజి కండ్రిగ అనే గ్రామంలో ఉంది. ఇది స్వర్ణముఖి నది పక్కనే ఉంటుంది. చాలా ప్రత్యేకమైన ప్రాముఖ్యం చెందిన టెంపుల్ ఇది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అభయానుగ్రహ విగ్రహ రూపంలో దర్శనమిస్తూ పూజలు అందుకుంటూ ఉంటారు. ఈరోజు కృష్ణాష్టమి కావడంతో కృష్ణుని యొక్క విగ్రహం కూడా అక్కడ పెట్టి ప్రత్యేక పూజలు అనేది చేయడం జరిగింది. మేము మొదటగా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, తర్వాత కృష్ణుని కూడా దర్శించుకొని, తర్వాత ప్రసాదం తీసుకొని ఆ ప్రాంగణంలో కూర్చొని ప్రసాదం తింటూ ఉన్నాము. అక్కడ వాతావరణం అంతా చాలా సందడిగా గోవింద నామాలతో మారుమోగుతూ ఉంది. మేము చాలాసేపు అక్కడే కూర్చొని గోవిందనామాలను చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే కృష్ణాష్టమి కావడంతో చిన్నపిల్లలు గోపికలు కృష్ణుని వేషాలతో అక్కడ చాలామంది వచ్చారు. అక్కడున్న చిన్న చిన్న పిల్లల ఫొటోస్ కూడా మేము తీసుకున్నాము. ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టుకొని దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ 50 రూపాయలు ఇచ్చి ప్రత్యేక దర్శనం టికెట్ తీసుకుంటే మన గోత్ర నామాలతో స్వామి దగ్గర నిలబెట్టి పూజ అయితే చేస్తారు. మేము కూడా అలాగే చేయించుకున్నాము. వీలైతే మన నాయుడుపేట సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి. చాలా ప్రాముఖ్యత చెందినది. మా అబ్బాయికి కూడా పుట్టు వెంట్రుకలు అంటే పుట్టిన తర్వాత వెంట్రుక మొదటిసారిగా వెంట్రుకల్ని ఇక్కడే ఈ గుడిలోనే తీయించాము. గుడి అయితే చాలా పెద్దది. పరిసరాలు చాలా విశాలంగా 4 మాడ వీధులు కలిగి ఉంటాయి. చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి. అలాగే మన వర్షిత హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.